Amazon.in సైట్లో ఎంతకాలం మనం సెల్ ఫోన్స్, రకరకాల యాక్సెసరీస్ పర్చేజ్ చేస్తూ ఉండేవాళ్ళం. ప్రెజెంట్ వచ్చేటప్పటికి కిరాణా నవ్వు అని చెప్పేసి అని ఒక కొత్త సర్వీస్ని Amazon India స్టార్ట్ చేయబోతుంది. సో మన వీధి చివరి నుండి కిరాణా షాపులు, మనకు అందుబాటులో ఉండే ప్రతి కిరాణా షాప్ కూడా ఇక నుంచి అమెజాన్ వెబ్సైట్లో ఒక భాగం కాబోతున్నాయి. సో మనకి ఎప్పుడైనా ఒక వస్తువు అవసరమైనప్పుడు, కిరాణా సరుకులు ఇంటికి అవసరమైనప్పుడు డైరెక్ట్గా హోమ్ డెలివరీ అనేది కొన్ని గంటల లోపల మనకు అయ్యే విధంగా ఈ కిరాణా నవ్వు అనే సర్వీస్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పటికే మనకి బిగ్ బాస్కెట్ అని చెప్పేసి రకరకాల థర్డ్ పార్టీ సర్వీసెస్ అందుబాటులో ఉన్నప్పుడు కూడా వాటికన్నా కానీ చాలా ఫాస్ట్గా సరుకుల్ని డెలివరీ చేసే విధంగాను, వస్తువుల నాణ్యత విషయంలోనూ, అలాగే మనకు తెలిసిన మనం నమ్మే కిరాణా షాపులుని సెల్లర్స్ని మనం అక్కడ కిరాణా నవ్వు అనే సైట్లో ఫైండ్ అవుట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కిరాణా నవ్వు అనే సర్వీసు ఏదైతే అమెజాన్ స్టార్ట్ చేయబోతుందో ఇది మనకి భారతీయ కిరాణా రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పు అనేది మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రస్తుతం బెంగళూరులో ప్రయోగాత్మకంగా స్టార్ట్ చేయబడుతూ ఉంది. సో హైదరాబాదు, రకరకాల ఇండియాలోని ప్రముఖ పట్టణాలు, నగరాల్లో అందుబాటులోకి రావడానికి కొంత టైం పడుతూ ఉంటుంది.